Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, మార్చి 12వ తేదీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఏర్పడింది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. 2009 సెప్టెంబర్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో అనుకోకుండా ఆకస్మికంగా మృతి చెందడంతో ఆ తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని చాలామంది ఎమ్మెల్యేలు సంతకాలు సేకరించి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. అయితే అప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న సోనియా గాంధీ గారు తిరస్కరించారు. అలాగే రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని ఎక్కువగా అభిమానించేవారు, ఆయన అభిమానులు కొంతమంది చనిపోవడం జరిగింది ఆయన మృతిని తట్టుకోలేక. అయితే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మృతి చెందారో బాధిత కుటుంబాలను పరామర్శించడానికి ఓదార్పు యాత్ర చేపడతానని కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అందుకు కూడా ఒప్పుకోలేదు. ఓదార్పు యాత్ర చేయకుండా అందరినీ ఒకే చోటకి పిలిపించి వారికి ఏదైనా పరిహారం అందించాలని కాంగ్రెస్ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింది. అయితే ఆయన అందుకు నిరాకరించి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓదార్పు యాత్ర చేపట్టారు. అయితే ఓదార్పు యాత్ర చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆయనపై అసంతృప్తిగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విభేదించిన తర్వాత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి అప్పట్లో ఆయన ఎంపీగా ఉన్నారు. ఎంపీ పదవికి రాజీనామా చేసి 2011 మార్చి 12వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఉప ఎన్నికలు జరిగాయి. ఉప ఎన్నికల్లో 18 స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులు పోటీ చేస్తే దాదాపు 15 మంది గెలిచారు. కొన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా పోటీ చేసిన పార్టీలకైతే కనీసం డిపాజిట్లు కూడా రాని పరిస్థితి. అంతటి ఆదరణ అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి ఉండేది. అయితే ఆ తర్వాత 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లోని 175 స్థానాలలో ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యేలు పోటీ చేశారు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆదరించలేదు. ఆ పార్టీకి 67 సీట్లు మాత్రమే ఇచ్చారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా అధైర్యపడకుండా పార్టీని నడిపిస్తూనే వచ్చారు. అయితే అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలను తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని అందులో నలుగురికి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయడానికి తెలుగుదేశం పార్టీ కూడా ప్రయత్నం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతుంటారు. అయినా కానీ ఆయన ఎక్కడా అధైర్యపడలేదు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి ఒక సవాలు విసిరి అసెంబ్లీ నుంచి బయటకు వచ్చారు. 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాతే మళ్ళీ అసెంబ్లీలో కాలు పెడతానని జగన్మోహన్ రెడ్డి సవాల్ చేసి అసెంబ్లీ సమావేశాల నుంచి బయటకు వచ్చి ఆయన పాదయాత్ర చేపట్టారు. తర్వాత 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 సీట్లతో ఊహించిన విధంగా అధికారాన్ని కట్టబెట్టారు ప్రజలు. 2019 నుంచి 24 వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు, అక్రమాలకు నాయకులు పాల్పడుతున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు అనేక ఆరోపణలు చేసేవారు. రాష్ట్రంలో అవినీతి ఎక్కువైపోయింది, వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు పెట్టి వేధిస్తుందని అప్పట్లో నాయకులు ప్రచారం చేశారు. ఇలాగే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే రెడ్డి సామాజిక వర్గం అధికంగా పెట్టలేకపోయే అవకాశాలుంటాయి. ఎలాగైనా 2024 ఎన్నికల్లో వైసీపీని ఓడించాలని తెలుగుదేశం పార్టీ గట్టిగా పట్టుబట్టి జనసేనను, బీజేపీని కలుపుకొని 2024 ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. 11 సీట్లకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా వైసీపీకి ప్రజలు ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా లేకపోవడంతో అసెంబ్లీకి కూడా వెళ్ళడం లేదు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతూ జైలుకు పంపిస్తుంది. అయినా కానీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 2009లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆకస్మికంగా మృతి చెందాక ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చాలా కష్టాలు పడ్డారు.
కాంగ్రెస్ పార్టీని ఎప్పుడైతే వీడారో అప్పుడు ఆయనపై అనేక కేసులు పెట్టడం జరిగింది. దాదాపు 16 నెలలు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉండాల్సిన పరిస్థితి. అలా ఎన్ని కష్టాలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం అధైర్యపడలేదు, ధైర్యంగానే ముందుకు వెళ్ళారు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, మీడియా, ఇక ఇతర పక్షాల నాయకులు అందరూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడేవారు. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదగనీయకుండా చాలా కుట్రలే చేశారని ఇప్పటికీ వైసీపీ నాయకులు చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 16 నెలలు జైల్లో ఉన్నాడు. తర్వాత ఉప ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. 2014 ఎన్నికల్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి ఆయన సానుభూతితో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారనే ఆశతో ఉన్నారు. అయితే 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 67 సీట్లు మాత్రమే వచ్చాయి. అప్పటి నుంచి వైసీపీ పార్టీని లేకుండా చేయాలని కొన్ని రాజకీయ పార్టీలు కుట్రలు చేశాయని వైసీపీ నాయకులు ఇప్పటికీ ఆరోపణలు చేస్తూనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తన ధైర్యాన్ని ఎక్కడా తగ్గించుకోకుండా, భయపడకుండా, బెదరకుండా, పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా ఎలాగైనా ఒక్కసారైనా ముఖ్యమంత్రి కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి అనే తపనతో ఆయన రాజకీయాలలో దూకుడుగా ముందుకు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి అంత ధైర్యంగా రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి 2019లో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. లేదంటే ఆయన పూర్తిగా రాజకీయాలకు శాశ్వతం కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి 11 సీట్లు మాత్రమే వచ్చాయి. చాలా దారుణమైన పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉంది. మరి 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది ఇక వేచి చూడాలి.